వారెవ్వా, విష్ణుప్రియ దెబ్బకి హౌస్మేట్స్ షాక్ అవ్వాల్సిందే. ఆట కట్టు బాల్ పెట్టు టవర్లో అంటూ బిగ్ బాస్ ఇచ్చేసిన సరికొత్త టాస్క్లో ఇరు టీమ్స్గా ఒకవైపు నిఖిల్, మరొక వైపు కిరాక్ సీత అదరగొట్టేశారు. అయితే పన్నెండు మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే రాబోతున్నారు. ఒక్కొక్క టాస్క్లో మీరు గెలిస్తే ఓకే, గెలవకపోతే ఒక్కొక్క వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చినట్లే ఈరోజు ఇ- ఇరు టీమ్స్ కూడా ఇరగదీసేశారు. ఇక ఫైనల్గా కిరాక్ సీత టీం అయితే గెలిచింది. ఇక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ రాకుండా అయితే ఆపింది. అలా ట్వెల్త్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ని బ్లాక్ చేస్తూ వచ్చేశారు. అయితే ఈ క్రెడిట్స్ అన్నీ ఎక్కువగా నైనికాకి అలానే విష్ణుప్రియకే వెళ్తాయని చెప్పుకోవచ్చు కిరాక్ సీత టీం నుండి. ఈసారి మాత్రం ఇరు టీమ్స్ మాత్రం జలస్ ఫీల్ అవ్వకుండా ఒకరినొకరు వైల్డ్ కార్డ్ని ఆపాము అంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వచ్చేసారు. ఇక మొత్తానికి పన్నెండు మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రావడం అంటే ఆసామాస మాట కాదనే చెప్పుకోవచ్చు. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీ ఎక్సైట్మెంట్ ఎలా ఉంది అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. మీరు ఎవరికి సపోర్ట్ని అందిస్తున్నారు అనేది కూడా.